తండ్రి మాట నిలుప రామచంద్రుడు వల్కలధారి అయి రాజ్యము వీడే. సీతాలక్ష్మణులు తనతో రాగా పదునాలుగేండ్లు వనవాసమేగే. ఖరదూషణాది పదునాలుగు వేల అసురుల జంపే జనస్థానమున అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. రాముడు వెడలే సీత కోర్కెపై మాయలేడిని కొని తెచ్చుటకై రామలక్ష్మణులు లేని సమయమున అపహరించే లంకేశుడు సీతను. సీతను గానక రామచంద్రుడు అడవుల పాలై వెదకుచుండెను అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. రామ సుగ్రీవులు వనమున గలిసిరి మిత్రులైరి ప్రతిజ్ఞలబూనిరి. శ్రీ రఘురాముడు వాలిని
అందరికీ నమస్కారం. నా పేరు వినీష. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు నేను గణపతి శ్లోకం చెప్తున్నాను. గణపతి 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 పాలయమా. గణపతి దునపతి గజపతి మమపతి గోలపతి సురపతి పాలయమా. గణపతి.
గూల్చెను సుగ్రీవుని కపిరాజుగ చేసెను. సుగ్రీవు నాన లంక చేరి రావణాసురుడు అపహరించిన రాముని సతివో నీవు సీతవో. రామలక్ష్మణులు వనమున వెదకెడు అవనీ జాతవో నీవు.
దేవి శ్లోకం చెప్తున్నాను. నమోస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపావనే వ్రత సంబంధే మాత్రే తే నమో నమః. ఇప్పుడు బ్లైండ్ ఫోల్డింగ్ స్టార్ట్ చేద్దాము.
నా పేరు సౌమ్య, నేను పాప వాళ్ళ మదర్ని. సో ఇప్పుడు పాపతో బ్లైండ్ ఫోల్డింగ్ చేపిస్తాను. అసలు ఫస్ట్ బ్లైండ్ ఫోల్డింగ్ అంటే ఏంటి? అందరికీ గాంధారి ఐడియానే ఉంటుంది కదా. సో కళ్ళకు కట్టుకొని తన పనులు తనే చేసేదన్నమాట. సో ఆ విద్య నేను పాపకు నేర్పించాను. ఎందుకు అది నేర్పించాను అంటే, సో అది చాలా యూనిక్గా ఉంది. దీనివల్ల మనకు కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది, ఐక్యూ లెవెల్ అనేవి ఇంక్రీస్ అవుతాయి, సిక్స్త్ సెన్స్ అనేది ఇంక్రీస్ అవుతుంది అనమాట. సో ఆ విద్య నేర్పించాను. దీ ఇది ఎలా చెప్తారబ్బా కళ్ళకు గంతలు కట్టుకొని అని అందరికీ డౌట్ రావచ్చు కదా. సో ఎలా చెప్తారంటే, మనకు సెన్సెస్ ఉంటాయి, అందరికీ సెన్సెస్ ఐడియా ఉంది కదా, హియరింగ్, స్మెల్లింగ్, టచింగ్, ఫీల్ అలా. సో మనం ఒక సెన్స్ని క్లోజ్ చేసినప్పుడు టచ్ చేసి, స్మెల్ స్మెల్ చేసి, హియర్ చేసి వాళ్ళు చెప్తారనమాట. ఇంకా దీనికి ఏమంటారంటే మూడో కన్ను అంటారు కదా. సో అలాంటిది కూడా అందరికి ఉంటుంది. ఈ ఈ ట్రైనింగ్ వల్ల అది యాక్టివేట్ అవుతుందంట. సో దానివల్ల పాప అలా చెప్తుంది. సో ఇంకా స్టార్ట్ చేద్దామా?
పాతరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ తాళ భైరవం భజే. భానుతోటి భాస్వరం ప్రభాది తాళ తంబలం నీలకంఠమీక్షితార్థదాయ త్రిలోచనం తాళతాళమంబుదాస మత్స్యశూలమర్శనం దాసికాపురాదినాథ తాళ భైరవం భజే. శూలదండ పాశదండ పాది మాది తాళన శ్యామదాయ మాదిదేవ మత్సరం నిరామయం.
రకరకాలుగా వన్ అవర్ అమ్మాయిని టెస్ట్ చేశారు, రకరకాలుగా టెస్ట్ చేశారు. అంటే ఇవి కాకోకుండా వాళ్ళు ఇన్స్టెంట్గా దాదాపు వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. ప్రతి ప్రయత్నంలో కూడా, ప్రతి దాంట్లో కూడా అమ్మాయి సక్సెస్ఫుల్గా తన టాలెంట్ను నిరూపించింది. అలాగే ఆ అమ్మాయికి వాళ్ళ మదర్ కూడా ఆ అమ్మాయి ఐఏఎస్ కావాలని ఒక కోరిక, తప్పకుండా ఆ కోరిక నెరవేరాలని మనమందరం మనస్ఫూర్తిగా అభినందిస్తాం.